సార్, కూటమి ప్రభుత్వం వచ్చి 80 రోజులు అవుతుంది. సో ఈ 80 రోజుల పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా బాగా జరుగుతున్నాయి పనులు, చాలా బాగా జరుగుతుంది. గత ప్రభుత్వంలో నాకు యాక్సిడెంట్ అయ్యి 3 సంవత్సరాలు అవుతుంది. కానీ నేను జగన్ గారు ఆఫీస్కి 3 దాపాలు వెళ్ళా, తర్వాత అనేక రకాలు తిరిగా, కానీ ఎక్కడ నాకు న్యాయం జరగలేదు. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్తే ప్రజా దర్బార్కి వెళ్తే ఈ రోజులు ఉంది, ఇక్కడికి వెళ్ళమని చెప్పారు. తప్పకుండా న్యాయం చేస్తారని నాకు నమ్మకం ఉందండి. తప్పకుండా మంచి పని జరుగుతాయండి.
మరి జగన్ ఏమో మా ప్రభుత్వంలో మంచి జరిగింది పేదలకి, ఈ దీంట్లో అన్యాయాలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఢిల్లీ దాకా వెళ్ళి కంప్లైంట్లు చేస్తున్నారు. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
జరిగితే ఎందుకంటే ఓడిపోతాడు? ఆయనే గెలిచేవాడు కదా. జరగబట్టే ఓడిపోయాడు ఆయన. నిజంగా ఆయన మంచి పనులు చేసి అన్నీ సక్రమంగా చేస్తే ఆయన గెలిచేవాడు. ఆయన చెయ్యలేదు కాబట్టి ఓడిపోయాడు. అది నిదర్శనం కనబడుతుంది కదా. 11 సీట్లు ఎక్కడ, 164 సీట్లు ఎక్కడండి? ఆయన చేయబట్టే ఓడిపోయాడు. ఈయన చేస్తాడు కాబట్టి గెలిచాడు. అప్పుడు కూడా చేశాడు, ఇప్పుడు కూడా చేస్తాడు. మా వంతులకు న్యాయం చేస్తాడని నమ్మకం అందరికీ ఉంది.
మరి లోకేష్ గారు ఏమో ప్రజా దర్బార్ అని చెప్పేసి ప్రజల సమస్యను తెలుసుకుంటున్నారు దగ్గర ఉండి, బట్ అది కూడా దాంట్లో దాన్ని కూడా కుట్ర అంటున్నారు జగన్ గారు. దాని గురించి మీరు ఏమంటారు?
కుట్ర అయితే అంత వేల మంది ఎందుకు వస్తారు? ప్రతిరోజు ఖాళీ ఉండట్లేదు, ప్రతిరోజు చూస్తాను. కొన్ని వందల మంది, వేల మంది ఎక్కడి నుంచి ఎక్కడ శ్రీకాకుళం నుంచి కూడా వస్తారు. మరి మరి అలాగే మరి అలా జరిగితే మంచిది. కుట్ర అయితే అంత జనం ఎందుకు వస్తారండి? అంత దీనిగా ఎందుకు అవుద్దండి పబ్లిసిటీ? అది ఏం కాదండి, మంచి జరుగుద్ది, మంచి చేస్తారు కూడా. ఆ నమ్మకం జనాలకు అందరికీ ఉంది. తప్పకుండా మంచి జరుగుద్దండి.
మరి అన్న క్యాంటీన్ అనేది ఒక భిక్ష అని చెప్పేసి జగన్ ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
ఏమంటే మరి వాళ్ళు ఎందుకు పెట్టలేదండి? మరి అది భిక్ష అంటాడు, మరి పెట్టవచ్చు కాదు, ఎందుకు పెట్టలేకపోయారు? వాళ్ళు చేయలేక పెట్టలేదండి. ప్రజా అన్న క్యాంటీన్ అనేది పేదోడికే కడుపు నిండా అన్నమండి. అది చంద్రబాబు పెట్టాడు. అందరూ ఎంతో ఆనందపడి ఎంతో ఆయనకి నమస్కరించుతారు. చాలామంది ఆకలి తీర్చుకుంటారు పేదవాళ్ళు. అది చాలా మంచి పథకం అండి, చాలా మంచి పథకం.
ఈ ప్రభుత్వం ద్వారా మీ సమస్యలు తీరుతాయని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా తీరుతాను నమ్మకం వచ్చిందండి.
మరి మీరు ఏ సమస్య ద్వారా వచ్చారు ఇక్కడికి?
నాకు యాక్సిడెంట్ 3 సంవత్సరాలు అయిందండి. అప్పుడు వైసీపీ ప్రభుత్వం చాలాసార్లు తిరిగాను, కానీ నాకు న్యాయం జరగలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక న్యాయం జరుగుద్దని నాకు నమ్మకం ఉంది. అందుకోసం వస్తాను. ప్రజా దర్బార్కి వచ్చాను. ఈరోజు సెలవు అనేది ఇక్కడ రమ్మని వచ్చానండి. తప్పకుండా న్యాయం జరుగుతుంది నమ్మకం నాకు ఉంది. చేస్తారు కూడాను, ఆ నమ్మకం నాకు ఉంది.
ఈ ప్రభుత్వం ద్వారా మీరు హ్యాపీగా ఉన్నారైతే?
చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు పింఛను కూడా చేస్తాను. 3కి 110% నాకు నమ్మకం ఉంది, తప్పకుండా చేస్తారని ఆ ఆశ మీద వచ్చానండి.
Okay sir, thank you.
Okay.